బదరీనాథ్ ఎలా ఆవిర్భవించింది? బదరీకవనంలో శ్రీ మహావిష్ణువు ఎందుకు విడిది చేశారు? తదితర అంశాలతో సదృశ్య సంభాషణ రూపకంగా సాగే అనగనగాలోని నేటి కథనమే బదరీనాథ్, విష్ణువు విడిది చేసిన భూలోక వైకుంఠం, మోక్షప్రదమైన మహాకాలం కార్తీక మాసంలో విష్ణువు సందేశం. కార్తీక పురాణంలోని 17వ రోజు పారాయణం తృతీయాధ్యాయం ప్రకారం సూత మహాముని ఈ విధంగా చెబుతున్నారు. పద్మపురాణంలో శ్రీకృష్ణుడు స్వయంగా సత్యభామకు ఈ కార్తీకమాస పుణ్య కథలను, మహిమలను వివరించాడు. అందులోని భాగమే ప్రస్తుత సందర్భం. అనగనగా అది కృతయుగంలోని సమయం. కార్తీక మాసంలో వేదాలు జలంలో మునిగిపోగా దేవతలు శ్రీహరిని మేల్కొలిపి శరణు కోరుతారు. ఇందుకు సంతసించిన విష్ణువు కార్తీక ఏకాదశి తనకు అత్యంత ప్రియమని వివరించి వేదాల సంరక్షణ కోసమై మత్స్యావతారాన్ని ధరిస్తారు. క్లుప్తంగా ఇది మొదటి భాగంలోని నిన్నటి కథనం. తదుపరి ఇక అనగనగా అంటూ ముందుకు సాగుదాం రండి. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో వింధ్యపర్వతం వద్ద తపస్సు చేస్తున్న కశ్యప మహర్షి దోసిలిలోని నీటిలో కనిపిస్తారు. కశ్యపుడు ఆ చిన్న చేపపిల్లను చూసి దయతో తన కమండలంలో ఉంచుతాడు. కాని ఆశ్చర్యంగా ఆ చేప రెప్పపాటు కాలంలోనే పెద్దదైపోతుంది. అందుకు ఆశ్చర్యపడిపోయి కశ్యపుడు దయతో దానిని ఒక చిన్న కుంటలో వదిలివేస్తాడు. కాని ఆ చేప కుంటను కూడా మించిపోతుంది. తర్వాత సరస్సులో వదులుతాడు. ఆ తదుపరి చేప దానిని కూడా మించి పెద్దదైపోతుంది. చివరకు సముద్రంలో వదిలివేయాల్సి వస్తుంది. అప్పుడు ఆ మహామత్స్యమూర్తి సముద్రంలో విస్తరించి రాక్షసుడు శంఖుని సంహరించి ఆతని శంఖాన్ని తన చేతిలో ధరిస్తాడు. ఆ తర్వాత బదరీకవనం చేరి తన విష్ణురూపాన్ని తిరిగి స్వీకరించి అక్కడ ఉన్న ఋషులను చూసి ఇలా అంటాడు విష్ణువు: ఓ మునులారా, వేదాలు ఇప్పుడు సముద్ర జలాల్లో దాక్కున్నాయి. మీరు వెళ్లి వాటిని వెదికి తీసుకురండి. నేను దేవతల యజ్ఞకార్యాలలో పాల్గొంటాను అంటారు శ్రీ మహావిష్ణువు. నేను దేవగణ సమాయుక్తుడనై ప్రయాగలో ఉంటాను. విష్ణుఆజ్ఞను శిరసా ధరించిన ఋషులు సముద్రంలోకి వెళ్లి యజ్ఞబీజాలతో కూడి ఉన్న వేదాన్వేషణను ఆరంభిస్తారు.
లక్ష్మీనాథ, నీ అనుగ్రహం వల్లనే బ్రహ్మ వేదాలను ఈ స్థలంలో పొందగలిగారు. నీ సమక్షంలో మేమందరము యజ్ఞంలోని హవిర్భాగాలను పొందాము. కావున నీ దయవలన ఈ చోటు భూలోకంలో సర్వశ్రేష్టమైనది, నిత్యమూ పుణ్యవర్ధకమైనది, ఇహపర సాధకమైనదిగానూ ఎగుగాక. అదేవిధంగా ఈ కాలం కూడా మహాపుణ్యవంతమైనది. బ్రహ్మహత్యాది పాతకాలను సైతం తొలగించేది, అక్షయ ఫలకరమైనది అయ్యేటట్లుగా కూడా వరాన్ని అనుగ్రహించు. దేవతలారా, మీ అభిప్రాయం నాకు సమ్మతమైనదే. మీ వాంఛితం ప్రకారమే ఇది పుణ్యక్షేత్రమగుగాక. ఈ కార్తీకమాస కాలం కూడా సర్వదా పుణ్యఫలాలను ఇస్తుంది. సూర్యుడు మకరమందుండగా ప్రాతస్నానం చేసిన వారి సామాన్య దోషాలు సమసిపోతాయి. వారికి క్రమంగా సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్యాలను వెంటనే ప్రసాదిస్తాను. ఓ ఋషులారా, శ్రద్ధాళువులై వినండి. నేను సర్వకాల సర్వావస్థలలోనూ కూడా ఈ బదరీకవనం మధ్యలోనే విడిది చేసి ఉంటాను. ఇతరేతర క్షేత్రాలలో సంవత్సరాలుగా తపస్సు చేయడం వల్ల ఏ ఫలం కలుగుతుందో ఆ ఫలాన్ని ఈ క్షేత్రంలో ఒక్కరోజు తపస్సుతోనే పొందవచ్చు. ఈ తీర్థ దర్శన మాత్రం చేతనే సర్వులు తమ పాపాలను పోగొట్టుకున్నవారై జీవన్ముక్తులవుతారు అని అంతర్హితుడవుతాడు శ్రీ మహావిష్ణువు. ఓ పృథు నృపాల, ఆ బదరీకవన యాత్రా దర్శనాదుల చేత మానవులు ఎంతటి పుణ్యాన్ని పొందగలరు, అంతటి పుణ్యాన్ని కూడా ఈ కథాశ్రవణ మాత్రం చేతనే పొందగలరయ్యా అని చెప్పి ఆగాడు నారదుడు. బదరీకవనం అంటే ప్రస్తుత కాలంలో బద్రీనాథ్ క్షేత్రం. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో హిమాలయ పర్వత శ్రేణుల్లో అలకనందా నదీ తీరంలో ఉంది. ఇది చార్ధామ్ యాత్రలో ఒకటి. బదరీకవనం పూర్వకాలంలో ఓ తపోవనం. అప్పుడు అక్కడ అనేక మంది ఋషులు తపస్సు చేసేవారు. ఇదే స్థలంలో భగవానుడు మత్స్యావతారానంతరం తిరిగి విష్ణు రూపంలో దర్శనమిచ్చి ఋషులకు వేదాల పునరుద్ధరణ చేశాడని, బదరీనారాయణుడిగా శ్రీహరి ఇక్కడే నివసించినట్లు కూడా పద్మపురాణం, స్కాందపురాణం, వరాహపురాణం కూడా చెబుతున్నాయి. బదరీనాథ్లో తపస్సు చేయడం, యాత్రా దర్శనం వలన మహాపాపాలు నశిస్తాయని విశ్వాసం. ఇది బదరీనాథ్, విష్ణువు విడిది చేసిన భూలోక వైకుంఠం, మోక్షప్రదమైన మహాకాలం కార్తీక మాసంలో విష్ణువు సందేశం. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే. ఒక మత్స్యావతారంలో భగవంతుడు వేదాలను కాపాడినట్లే నేడు మనం కాపాడవలసింది మన సంస్కృతి, మన విలువలేనని. వేదాల రక్షణంటే కేవలం గ్రంథాల సంరక్షణ కాదని, జ్ఞాన నిధులని రేపటి తరానికి అందించాలని. ప్రతినిత్యం ఓ పురాణ కథనం, సూటిగా, స్ఫూర్తిమంతంగా, సామాజిక సందేశంగా. ధర్మం చెప్పే కథల సవ్వడి, జ్ఞానం చెలరేగే కథన ఒరవడి అనగనగా అంటూ రేపు మళ్లీ పలకరిస్తుంది ఆరుబయట వెన్నెల్లో జోకొట్టే కథల్లా వేటూ న్యూస్.